Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
సహోదర స్థానం మూడో స్థానం. అది ఎవరి సహోదర స్థానం? జూపిటర్ అక్కడ ఉంది, గురువు. అప్పుడు నేను చెప్పాను ఆమెతో, ఆ లేడీతో చెప్పాను, మీ యొక్క హస్బెండ్ యొక్క సహోదర స్థానంలో అది కూడా ఆ మాంది దర్శనం చేస్తున్న శని ఎక్కడ ఉంది? శుక్రుడు ఇంట్లో నుండి చూస్తోంది. శుక్రుడు మాంగళ్యకారకుడు, కళత్రకారకుడు. క్లుప్తంగా అదేవిధంగా బుధుడు ఇక్కడ నపుంసక గ్రహం. ఇక్కడ మనకి దైవ కృప ఉంటేనే అన్నీ కరెక్ట్గా లభిస్తాయి. అప్పుడు నేనేం చెప్పానంటే, మీ యొక్క భర్త యొక్క సహోదరి పవర్ఫుల్గా చేతబడి చేశారు, చాలాసార్లు చేశారు, అదే మీ సమస్యలన్నిటికీ కారణం. శరీరం మొత్తం దురద పెడుతోందా అని అడిగాను. అవును స్వామి, చాలా శరీరం మొత్తం దురద పెడుతోంది. అదేమిటంటే లగ్నంలో రాహు ఉంటే, లగ్నంలో రాహు దృష్టి ఉంటే అలా జరుగుతుంది. కానీ ఈమె జాతకంలో లగ్నంలో రాహు లేదు, రాహు దృష్టి కూడా లేదు. అప్పుడు ఆమె చెప్పింది, చేతులు కాళ్ళు పుండులాగా ఇలా ఇచ్చింగ్ గోకుతూ ఉంటారు కదా, దురద పెట్టి గోకి గోకి చాలా ట్రీట్మెంట్ చేశాను కానీ నయం కాలేదు. చేతబడి జరిగింది. ఆమె చాలా చోట్ల చూపించారు, వాళ్ళు చెప్పారు. కేరళలో వెళ్ళి ప్రశ్న అడిగాను, అక్కడ కూడా చెప్పారు. అది అక్కడ ఆ జ్యోతిష్యుడు చెప్పాడు, స్వామి ఈ విషయం నాకు బాగా తెలుసు, నాకు చాలా డీప్గా ప్రశ్న అడగడం తెలియదు, కానీ నేను ప్రశ్న అడిగిన చూసినప్పుడు ఈమె యొక్క భర్త యొక్క సహోదర స్థానం నుండి చేతబడి జరిగిందని నాకు స్పష్టంగా తెలుసు. కానీ నేను చెబితే వీళ్ళు నమ్మరు, అందుకే నేను వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాను అని ఆయన అన్నాడు. అప్పుడు ఆ భర్త చెప్పాడు, స్వామి వాళ్ళు ఈ విధంగా చేసినట్టు నాకు ముందే తెలుసు, వాళ్ళు చెప్పే ఈ పని చేశారు, నా సహోదరే ఈ పని చేసింది, చాలా దుర్మార్గమైన క్యారెక్టర్.
నీ వైఫ్కి పిచ్చి పట్టించి వీధుల్లో పిచ్చిదానిలా తిరిగేలా చేస్తాను, లేదంటే నన్ను చిటికేసి పిలువు అని నా దగ్గరే అన్నారు. కానీ ఈ స్థాయిలో చేతబడి చేసే వ్యక్తి ఉంటారా? చాలా పవర్ఫుల్గా ప్రభావం చూపింది. ఉంది స్వామి. అప్పుడు ఆమెతో ఏం చెప్పానంటే, అదేమిటంటే ఈ చేతబడి చేసిన మహిళకు తల్లి అక్కడే ఉంది. స్వామి, ఆమె చాలాసార్లు ఇలా చేసింది. నేను చాలాసార్లు చెప్పాను, ఇది తప్పు, అలా చెయ్యకూడదు అని చెప్పాను. కానీ ఆమె అలా చేస్తూనే ఉంది. ఒక చోటికి వెళ్ళి ఇలా చేస్తున్నారు. అక్కడ ఈ విధంగా చేతబడులు, దుష్ట పూజలు చేస్తున్నారు. చాలామంది ఆ దుష్ట పూజలు ఫలించిన అనుభవం ఉన్నవాళ్ళు అక్కడికి వస్తున్నారు. నేను ఇది చేశాను, నాకు ఆ ఫలితం వచ్చింది, ఆ విధంగా నేను రెండు మూడు సార్లు అక్కడికి వెళ్ళాను అని ఆమె చెప్పింది. ఇక్కడ చూస్తే ఆ ప్రశ్న అడగడం అనేది ఎంత కరెక్ట్గా ఉందో, జ్యోతిష్యం అనేది ఎంత కరెక్ట్గా ఉందో, అందులో ఎలాంటి మాయం లేదు, తప్పు లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇదివరకే ఒక చోట చెప్పిన విధంగా నాలుగు మూడు కలిపితే ఏడు, అదే పైన కింద వెళ్ళదు. కానీ మనం ఏం చేయాలంటే శాస్త్రీయంగా ఆ విషయంలో చదవాలి. మనం ఇష్టం వచ్చినట్లు అందులో ఏం చెయ్యకూడదు. ఇందులో ఏం చేస్తాము అది మాత్రమే, మన దృష్టిలో ఏం తెలుస్తుందో అది మాత్రమే చెప్పాలి తప్ప మనం అందులో ఏదీ చెయ్యకూడదు. ఇక్కడ నేను చెప్పేది ఇది మాత్రమే. ఇందులో ఏం తెలుస్తోందో అది మాత్రమే చెబుతాను. చాలా అరుదుగా కొందరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి జ్యోతిష్యం చూసి వాళ్ళకి పరిహారం చేయడానికి ఇక్కడికి వచ్చి ఏ పరిహారం చెయ్యాలని చెప్పినప్పటికీ ఇది చేస్తే వర్కౌట్ అవుతుందా? వర్కౌట్ అవుతుందని తెలిస్తే మాత్రమే ఆ పూజ మేం చేస్తాము, లేదంటే చెయ్యం. కాబట్టి అది వర్కౌట్ అవుతుందా అనేది ప్రశ్నతో మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ప్రశ్న శాస్త్రం చూస్తే మనకి అవసరమైన క్లారిటీ వస్తుంది. అలా కాకుండా వాళ్ళు డబ్బిస్తారని, సరే మేం పూజ చేస్తాము అని విధంగా డ్రామా, నాటకం, ఫ్రాడ్ చేయడం లాంటివి ఇక్కడ ఉండదు. ఎందుకంటే నేను పుట్టుకతోనే సకల భాగ్యాలు, అన్ని భోగాలు ఉన్న కుటుంబంలో పుట్టాను. ఇప్పుడు అవన్నీ మహాదేవి అనుగ్రహంతో పుష్కలంగా ఉంది. ఎవరిని అబద్ధం చెప్పి మోసం చేసి ఏదైనా చేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. చిన్న వయసు నుండి పెద్ద కుటుంబంలో పుట్టి స్కూల్కి కాలేజీకి చదవటానికి వెళ్ళినప్పుడు కూడా డైలీ రెండు గంటల సేపు గురుకులంలో చదవాలి. స్కూల్ నుండి వచ్చాక, కాలేజ్ నుండి వచ్చాక మళ్ళీ గురుకులానికి వెళ్ళి చదవాలి.
స్కూలు, కాలేజీ వెకేషన్ సమయంలో కూడా ఫుల్లుగా గురుకులంలోనే ఉండి చదువుకోవాలి అని చాలా కష్టపడి పదహారు సంవత్సరాలు చదివిన ఫలితమే ఈ జ్ఞానం. ఇప్పటికీ నేను చదువుతూనే ఉన్నాను. చాలా బుక్స్ ఉన్నాయి. పాతకాలంలో ఆనాటి ఆచార్యులు రాసిన పుస్తకాలు, ఇప్పటి వాళ్ళు రాసిన పుస్తకాల్లో ఏమీ లేదు. అందులో నిజమేమీ లేదు. ఇటీవల రాసిన ఒక పుస్తకం. ఇక్కడ నా రిలేషన్ ఒక వ్యక్తి నన్ను చూడ్డానికి వచ్చారు. అప్పుడు ఒక పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకంలో ఒక పేజ్ తెరిచి చూసినప్పుడు అందులో ఒక స్వామి, ఆయన పేరు నాకు జ్ఞాపకం లేదు. ఆ స్వామి ఏం రాశాడంటే, బుద్ధి ఉన్నవాడు, అది మలయాళం బుక్కు, అందులో మలయాళంలో బుద్ధి ఉన్నవాడు ఉదయమే నిద్ర లేవగానే జపమాల చేతికి అందుకుంటాడు. ఎంత మూఢత్వం చూడండి. తెల్లారు లేవగానే జపమాల చేతికి తీసుకుంటారా? తెల్లారు లేచిన తర్వాత టాయిలెట్ వెళ్ళాలి, స్నానం చేయాలి, ఎన్ని పనులున్నాయి, ఇంట్లో చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. ఒకవేళ సాధువులైనప్పటికీ తెల్లారి లేవగానే జపమాల పట్టుకుంటారా? లేదు. కానీ అది చదివి ఫాలో అయ్యేవాళ్ళు వేల మంది ఉంటారు. అయ్యో ఎంత కరెక్ట్గా చెప్పాడు, ఆ విధంగా ఫాలో అయిపోతారు. అదంతా బుద్ధి లేని వాళ్ళ పని. కానీ బుద్ధి జ్ఞానం ఉన్న మంచి గురువు Hindu సమాజాన్ని ఉద్ధరించాలి. అందుకే నాకు వీలైనంతగా, అంటే సేతు సముద్రంలో ఇక్కడ నుండి శ్రీలంక వెళ్ళడానికి సేతు బంధనం అని ఒకటి కట్టారు కదా. శ్రీరాముడు సీతను కాపాడేందుకు వెళ్ళినప్పుడు ఒక వంతెన కట్టారు. అందులో ఒక ఉడత, అది వెళ్ళి అదేం చేస్తుంది, నదిలోకి వెళ్ళి సముద్రంలోకి దూకుతుంది. దూకినప్పుడు ఏమవుతుంది, ఒళ్ళంతా తడవుతుంది కదా. తీరానికి వచ్చి మట్టిలో ఇలా దొర్లుతుంది. అప్పుడేమవుతుంది, ఒళ్ళంతా మట్టి అంటుకుంటుంది. అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి నీళ్లల్లో వదిలేస్తుంది. ఇక్కడ ఏం జరుగుతోంది, ఆ మట్టి సముద్రంలో పడుతోంది కదా. ఆ వంతెన కట్టడానికి, ఆ సేతు కట్టడానికి అది దానివల్ల ఆయన సాయం చేస్తోంది. అలాగే ఒక చిన్న ఉడతలా నన్ను కూడా భావిస్తే చాలు. హిందుత్వం అనేది ఒక మహాసముద్రం. నేను ఏం చేసినా అక్కడేం జరగదని నాకు బాగానే అర్థమవుతోంది. కానీ శాస్త్రీయంగా నేను దీన్ని చదివాను. నలుగురికి ఉపయోగపడుతుంది. నలుగురు ఇది చదవాలి. నేను కొంతకాలమే ఈ లోకంలో ఉంటాను. ఆ తర్వాత నాలాగా వేల మంది రావాలి, సూర్యమంగళం నుండి రావాలి. ఆ విధంగా భావించే ఇలాంటి విషయాలన్నీ చెబుతున్నాను. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీ అందరికీ ఆయురారోగ్య సౌఖ్యాలు, సర్వకార్యసిద్ధి జరగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు.
ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.